నమస్తే. మార్కెటింగ్ కాల్స్ నియంత్రణకు కొత్త రూల్స్ తీసుకొస్తోంది ట్రాయ్. ఇటీవల స్పామ్ కాల్స్ విపరీతంగా పెరిగిపోయాయి. అవసరమైన కాల్స్ కంటే అనవసరమైన మార్కెటింగ్ కాల్సే ఎక్కువైపోయాయి. పొద్దున్న లేచింది మొదలు స్పామ్ కాల్స్, మెసేజ్లతో కస్టమర్ల చెవులు తుప్పొదులుతోంది. స్పామ్ కాల్స్ ఫోన్స్ వాడుతున్న ప్రతి ఒక్కరికి పెద్ద సవాల్గా మారింది. వీటిలో ఎక్కువ శాతం కాల్స్ మార్కెటింగ్కు సంబంధించినవే. సైబర్ స్కామర్లు మోసాలకు పాల్పడుతున్నారు. ఈ కాల్స్ను నియంత్రించకపోతే ముఖ్యమైన కాల్స్ను మిస్ కావాల్సి వస్తుందని టెలికాం కస్టమర్స్ ఇప్పటికే వారి టెలికాం ఆపరేటర్స్కి ఫిర్యాదు చేస్తున్నారు. ఈ క్రమంలో ట్రాయ్ కీలక నిర్ణయం తీసుకుంది. స్పామ్ కాల్స్, ముఖ్యంగా మార్కెటింగ్ కాల్స్ను నియంత్రించేందుకు ట్రాయ్ కొత్త రూల్స్ తీసుకొస్తోంది. ఇప్పటి వరకు స్పామ్ కాల్స్ నియంత్రణకు యూజర్లు, టెలికాం ఆపరేటర్లు ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేయాల్సి వచ్చేది. ఇక నుంచి స్వయంగా మార్కెటింగ్ కాల్స్ను నియంత్రించే విధంగా ట్రాయ్ అవకాశం కల్పిస్తోంది. మార్కెటింగ్ కాల్స్ నియంత్రణపై టెలికాం మినిస్టర్ జ్యోతిరాదిత్య సింధియా స్వయంగా ఈ విషయాన్ని వెల్లడించారు. ఇటీవలి కాలంలో మార్కెటింగ్ కాల్స్ తాకిడి ఎక్కువైపోయింది. మార్కెటింగ్ కంపెనీలు తమ నెంబర్లు ఇవ్వొద్దని కస్టమర్లు వారి టెలికాం ఆపరేటర్లకు ఫిర్యాదు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. మార్కెటింగ్ స్పామ్ కాల్స్ను నియంత్రించడంలో టెలికాం ఆపరేటర్స్దే బాధ్యత, వినియోగదారులది కాదు. ఈ విషయంలో ట్రాయ్ కొత్త రూల్స్ తీసుకొచ్చింది. మార్కెటింగ్ కాల్స్ కావాలి అని కస్టమర్లు అడిగితేనే టెలికాం ఆపరేటర్లు వారి నెంబర్స్ ఇవ్వాలని అంటున్నారు. మార్కెటింగ్ కాల్స్, స్పామ్ కాల్స్ పెరుగుతున్న క్రమంలో కస్టమర్లు ట్రాయ్ నిబంధనలు ఉపశమనం కలిగిస్తాయని జ్యోతిరాదిత్య సింధియా అన్నారు.